ప్రభువునందు నాకు అత్యంత ప్రియులైన BIBLE WORDS వీక్షకులకు మన ప్రభువును ప్రియరక్షకుడునైన క్రీస్తు వారి పేరట నా శుభాభివందనములు. ప్రియులారా, ఈరోజు ఒక సరికొత్త అంశంతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే మనందరి సుపరిచితుడు లలిత్ కుమార్. వీడెంత పనికి మాలిన వెధవంటే ప్రొద్దుట లెగిస్తే క్రైస్తవ్యంపై క్రీస్తు వారిపై పడి ఏడిస్తేనే తప్ప వాడికి బ్రతుకు తెరువు లేదు. అలా క్రైస్తవ్యాన్ని క్రీస్తు వారిని దూషించి అమాయక హైందవ సోదరులు వేసే చిల్లర డబ్బులు ఏరుకు బ్రతికే దరిద్రుడు ఏమన్నాడంటే, ఈ తరం గతించేలోగా క్రీస్తు వారి రెండవ రాకడ వచ్చేస్తుంది అన్నారు రెండు వేల సంవత్సరాల క్రితం. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక ఇరవై ముప్పై తరాలు గతించిపోయాయి కదా, మరెందుకు రాలేదు అంటూ వాడి వదరబోతు మాటలు మాట్లాడాడు. అదేంటో వాడేం మాట్లాడాడో ఒక్కసారి చూడండి, కౌంటర్ ఇద్దాం. దానికంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే నా థియాలజీ స్టడీ నిమిత్తమై మిమ్మల్ని ఆర్థిక సహాయం చేయమని అడిగాను. సహాయం చేయదలిచిన వారు ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కు మీ విలువైన సహాయం అందించవలసిందిగా కోరుచున్నాను.
రాకడ వస్తాను అన్నాడు. ఎప్పుడు వస్తానని చెప్పాడు బైబిల్లో? ఈ తరము గతించిపోయే లోపు నేను వస్తాను అని చెప్పేసి అన్నాడు రెండు వేల సంవత్సరాల క్రితం. అప్పుడు తరం చచ్చిపోయిందిగా, ఆ తర్వాత ఒక ఇరవై తరాలు చచ్చిపోయిందిగా, ఇరవై పాతిక తరాలు చచ్చిపోయిందిగా. ఇప్పుడు కూడా రాకుండా ఇప్పుడు కూడా వస్తాడు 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 అని సరే యుగాంతం దాకా ఎదురు చూస్తాం. కర్మగాలి యుగాంతం రోజు దాకా చూస్తే అసలు ఏసు దేవుడే కాదు, ఇంకెవరో దేవుడని తేలింది. ఎన్నాళ్ళు నమ్ముతున్న వాళ్ళు బతుకంతా కూడా డమ్మా బుస్కేగా.
ఏమిరా లలిత్, ఏంది ఏదో పెద్ద లాజిక్ క్వశ్చన్ అడిగేశాను అన్నట్టు తెగ బిల్డప్ ఇస్తున్నావు? సన్నాసి, నువ్వే ఈ క్వశ్చన్ అడిగావంటే నీకంటే తోపురా బైబిల్ గ్రంథం. అందులో నీలాంటి వెధవ అడుక్కు తినే సన్నాసి ఇలాంటి ప్రశ్న వేస్తాడని దేవుడు దీని గురించి వ్రాయించకుండా ఉంటాడా ఏంటి? ఇకపోతే నువ్వు చెప్పిన ఈ మాట ఎక్కడుందో అది చూసి అప్పుడు నీకు ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. ముందుగా వీడు చెప్పిన సందర్భం ఎక్కడుందంటే లూకా సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము ఐదు నుంచి ముప్పై మూడు వరకు ఉన్న ఈ సందర్భంలో వాడు చెప్పిన పాయింట్ ఏంటంటే ముప్పై ఒకటవ వచనంలో, అటువలే మీరు ఈ సంగతులు జరుగుట చూచినప్పుడు దేవుని రాజ్యము సమీపమాయనని తెలుసుకొనుడి, అవన్నీ జరుగు వరకు ఈ తరము గతింపదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. ఇక్కడ ఈ సందర్భంలో దేవుని రాజ్యము అనగా పరలోక రాజ్యం అనుకుంటే పొరపాటు. బైబిల్ పరిభాషలో దేవుని రాజ్యము అనగా రెండు అర్థాలు చూపిస్తుంది. ఒకటి పరలోక రాజ్యము, రెండు విశ్వాసులైన దేవుని సంఘము. ఇది అవునో కాదో మీకు ఒక చిన్న విషయం చూపిస్తాను చూడండి. ప్రకటన గ్రంథము ఐదవ అధ్యాయము పదవ వచనంలో, మా దేవునికిని వారిని ఒక రాజ్యముగాను యాజకులుగాను చేసితివి గనుక వారు భూలోకమందు ఏలుదురని క్రొత్త పాట పాడుదురు. ఇంకో వచనం కూడా చూడు, ప్రకటన గ్రంథము ఒకటవ అధ్యాయము ఆరో వచనంలో మనలను ప్రేమించుచు తన రక్తము వలన మన పాపముల నుండి మనలను విడిపించిన వానికి మహిమయు ప్రభావమును యుగయుగములు కలుగునుగాక, ఆమేన్. ఆయన మనలను తన తండ్రియగు దేవునికి ఒక రాజ్యముగాను యాజకులనుగాను చేసెను. ఇక్కడ ఈ సందర్భాల్లో మనుషులు దేవుని రాజ్యంగా కనబడుతున్నారు. ఇక నెక్స్ట్ యాకోబు పత్రిక రెండవ అధ్యాయము ఐదవ వచనంలో, నా ప్రియ సహోదరులారా ఆలకించుడి, ఈ లోక విషయములో దరిద్రులైన వారిని విశ్వాసమందు భాగ్యవంతులుగాను తన్ను ప్రేమించు వారికి వాగ్దానము చేసిన రాజ్యమునకు వారసులుగాను ఉండుటకు దేవుడు ఏర్పరచుకొనలేదా? ఇక్కడ ఈ సందర్భంలో తన్ను ప్రేమించిన వారికి ఆయన వాగ్దానం చేసిన పరలోక రాజ్యం ఇస్తాను అంటున్నాడు. దీన్ని బట్టి దేవుని రాజ్యం అనగా రెండు అర్థాలు వస్తున్నాయి. అవి గమనించరా మతోన్మాద కుక్క. ఎంతసేపు క్రైస్తవ్యంపై బురద జల్లకుండా కాస్త బుర్ర పెట్టి ఆలోచించరా తెంగర సన్నాసి. ఇప్పుడు నీ డౌట్ ఏంటి? అదే లూకా సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై ఏడు నుండి చూస్తే, అప్పుడు మనుష్య కుమారుడు ప్రభావముతోనూ మహామహిమతోనూ మేఘారూఢుడై వచ్చుట చూతురు. ఇవి జరగనారంభించినప్పుడు మీరు ధైర్యము తెచ్చుకుని మీ తలలెత్తుకొనుడి, మీ విడుదల సమీపించుచున్నదనెను. మరియు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను. అంజూరపు వృక్షములను సమస్త వృక్షములను చూడుడి, అవి చిగురించుట చూచి వసంతకాలం అప్పుడే సమీపమాయనని మీ అంతట మీరు తెలుసుకొందురు గదా. అటువలే మీరు ఈ సంగతులు జరుగుట చూచినప్పుడు దేవుని రాజ్యము సమీపమాయనని తెలుసుకొనుడి. అవన్నీ జరుగు వరకు ఈ తరము గతింపదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. ఈ వచనాలు చూడగానే చెవి కోసిన మేకల అదుగో యేసుక్రీస్తు వారు మేఘాల మీద వచ్చుట చూస్తారు. అది చూసే వరకు ప్రభువారు ఏ మాట ఎవరితోనైతే చెప్తున్నారో ఆ తరం గతింపకుండానే వస్తాదంటున్నాడు అని చూపించి, ఇదిగో నేటికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలైంది, ఇంకా రాలేదే అని అన్నాడు. అక్కడ ఆ సందర్భంలో అసలు ప్రభువారు దేని గురించి మాట్లాడాడో, ఆయన ఇంటెన్షన్ ఏమిటో అవేమీ వద్దారా పనికి మాలిన వెధవ. అసలు నువ్వు ఆ సందర్భాన్ని పూర్తిగా చదివావా, లేక నేను ఏది చెప్పినా ప్రజలు కొండగొర్రెల్లా వింటారు అని నోటికేదొస్తే అది చెప్తున్నావారా అడుక్కు తినే వెధవ? అసలు ఆ సందర్భం దేని గురించి అంటే ఐదవ వచనం నుండి పరిశీలిస్తే ఆ సందర్భం యెరూషలేములో క్రీస్తు శకం డెబ్బైవ సంవత్సరంలో జరగబోయే ఒక మహా విధ్వంసం గురించి ప్రభువారు చెప్తూ, యుద్ధాల గురించి, కరువుల గురించి, రాజ్యాల మీదకి రాజ్యాలు లేవడం గురించి, జనాల మీదకి జనాలు లేవడం గురించి, భూకంపాల గురించి, తెగుళ్ళు గురించి, ఇవన్నీ నేను వెళ్ళాక యెరూషలేముకు కలగబోయే మహాశ్రమ అంటూ చెప్తున్న సందర్భం. మరి ఇది నిజంగా జరిగాయా అంటే క్రీస్తు శకం డెబ్బైవ సంవత్సరంలో టైటస్ చక్రవర్తి యూదులను ఊచకోత కోసి యెరూషలేము దేవాలయాన్ని తగలబెట్టి రాతి మీద రాయి లేకుండా పడద్రోసి యెరూషలేమును ధ్వంసం చేశాడు. దీని గురించి చరిత్రకారుడైన జోసిఫస్ ఫ్లేవియస్ తన పుస్తకంలో రచించాడు. ఈయన క్రీస్తు వారి సమకాలికుడు. మరలా ఇతను క్రైస్తవుడు అనుకుంటావేమో, కాదు, కేవలం యూదుడు మాత్రమే. కావాలంటే ఇతని పుస్తకం కొనుక్కుని చదవరా సన్నాసి. అసలు ఈ సందర్భంలో క్రీస్తు వారు యావత్ క్రైస్తవ్యానికి ఏమి చెప్పదలిచాడంటే, ఆనాడు యెరూషలేముకు ఎలా చిత్రహింస కలిగిందో ఈనాడు క్రీస్తు రాకడ ఆ విధంగా ఉండబోతుందని చెప్పాడు. మరి మనుష్య కుమారుడు మేఘారూఢుడై వచ్చుట ఆ తరం చూస్తుంది, అప్పటి వరకు ఆ తరం గతింపదు అని అన్నాడు అని అంటున్నావు కదా, అసలు అన్నాడో లేదో చూద్దాం. లూకా సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము ముప్పై రెండవ వచనాన్ని బాగా పరిశీలిస్తే అవన్నీయు ఏవి పైన చెప్పబడిన యెరూషలేము ధ్వంసం జరుగు వరకు ఈ తరము గతింపదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను అన్నారు. మరి అలాంటప్పుడు మనుష్య కుమారుడు మేఘారూఢుడై వచ్చే సందర్భాన్ని ఆ యెరూషలేము ధ్వంసం సందర్భంలో ఎందుకు కలిపి చెప్పాడు అంటే, అప్పుడు యెరూషలేము ధ్వంసం ఎలా ఉందో అది ఈ లూకా సువార్తలో చదువుతున్న నేటి తరం క్రీస్తు వారు వచ్చే సమయంలో ఈ లోకం అంతం అలా ఉండబోతుందని గమనించాలని దేవుడు ఆ సందర్భంలో ఆ ప్రస్తావన లేవనెత్తాడు. అర్థమైందా లలిత్ సన్నాసి? ఇక చివరిగా ఏమన్నావు? క్రీస్తు వారు వస్తాను అని రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలు చేశాడు, ఇంకా రాలేదే అన్నావు. నీలాంటి వెధవలు అపహాస్యం చేస్తారని దేవునికి తెలీదా? నీలాంటి వెధవల కోసమే బైబిల్లో ఈ టాపిక్ వ్రాయించాడు. చూడరా మతోన్మాద కుక్క. పేతురు గారు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము ఒకటి నుండి చూస్తే, ప్రియులారా, ఈ రెండవ పత్రిక మీకు ఇప్పుడు వ్రాయిచున్నాను. పరిశుద్ధ ప్రవక్తల చేత పూర్వమందు పలకబడిన మాటలను ప్రభువైన రక్షకుడు మీ అపోస్తుల ద్వారా ఇచ్చిన ఆజ్ఞను మీరు జ్ఞాపకము చేసుకొనవలెనను విషయమును మీకు జ్ఞాపకము చేసి నిర్మలమైన మీ మనస్సులను రేపుచున్నాను. ఈ పత్రిక వ్రాయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, ప్రవక్తలు మరియు క్రీస్తువారు అపోస్తుల ద్వారా మనకిచ్చిన ఆజ్ఞను జ్ఞాపకం చేస్తూ అప్పటికే కూల్ అయిపోయిన మన మనస్సులను రేపుచున్నాడు. అంటే మరలా ఒక సందర్భాన్ని గుర్తు చేస్తున్నాడు. అందుకోసమే ఈ పత్రిక వ్రాస్తున్నట్టు పేతురు గారు చెప్తున్నారు. ఇంతకు దేనికోసం ఇదంతా అంటే మూడో వచనంలో, అంత్యదినములలో అపహాసకులు అపహసించుచు వచ్చి తమ స్వకీయ దురాశల చెప్పున నడుచుకొనుచు ఆయన రాకడ గూర్చిన వాగ్దానమేమాయను? పితరులు నిద్రించినది మొదలుకొని సమస్తమును సృష్టి ఆరంభమునున్నట్టే నిలిచియున్నదే అని చెప్పుదురని మొదట మీరు తెలుసుకొనవలెను. ఇప్పుడు ఈ లలితగాడు అడిగిన ప్రశ్న ఇదే కదండి. వీడు ఇలాగే అపహసిస్తూ మాట్లాడుతున్నాడు కదండి. వాడికి నెక్స్ట్ వచనంతో చెక్ పెట్టేద్దాం. చూడండి, ఎనిమిది మరియు తొమ్మిది వచనాలను పరిశీలిస్తే, ప్రియులారా, ఒక సంగతి మర్చిపోకుడి, ఏమనగా ప్రభు దృష్టికి ఒక దినము వెయ్యి సంవత్సరముల వలెను, వెయ్యి సంవత్సరములు ఒక దినము వలెను ఉన్నవి. అంటే రెండు వేల సంవత్సరాలంటే జస్ట్ టూ డేస్ మాత్రమే అయ్యింది. నెక్స్ట్, కొందరు ఆలస్యమని ఎంచుకొనున్నట్లు ప్రభువు తన వాగ్దానము గూర్చి ఆలస్యము చేయువాడు కాడు గాని ఎవడును నశింపవలనని ఇచ్చయింపక అందరూ మారు మనసు పొందవలనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. అంటే లలిత్, నీలాంటి దిక్కుమాలిన వెధవ కూడా నశించడం ఆయనకిష్టం లేక నీలాంటి వాడు మారాలనే నీ పట్ల దీర్ఘశాంతం చూపిస్తూ ఆయన రాకడను ఆలస్యం చేస్తున్నాడు. లేదంటే చెప్పు, నీకు చెక్ పెట్టడానికి ఆయన సిద్ధమే. ఇంకేమన్నావు? యుగాంతం వరకు వెయిట్ చేస్తే చివరికి యేసువారు దేవుడు కాదని తెలిస్తే క్రైస్తవులు ఏమైపోతారో అన్నావు. దానికి మాకు నిరీక్షణ వచనం ఉంది చూడరా సన్నాసి. ప్రకటన గ్రంథం ఒకటవ అధ్యాయము ఏడవ వచనంలో, ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు, ప్రతి నేత్రము ఆయన్ను చూచును, ఆయనను పొడిచిన వారును చూచెదరు, భూజనులందరూ ఆయనను చూచి రొమ్ము కొట్టుకొందురు. అవును, ఆమేన్. ఈలోగా లలిత్, ఆయన వచ్చేలోగా నువ్వు మారకపోతే అలా రొమ్ము కొట్టుకొని గోల పెట్టే పొజిషన్లో నువ్వు ఉంటావు. ఆ తర్వాత నీ స్థితి కుక్కలు చింపిన ఇస్తరాకే. కాబట్టి ఇదే అనుకూల దినం, ఇదే రక్షణ పొందు సమయం. ఇకనైనా మారు, ఇదే నా హితబోధ. ప్రియ వీక్షకులారా, దీనిపై మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఆ దేవదేవుని కృప మీకు మీ కుటుంబాలకు సదాకాలం తోడయుండునుగాక. ఆమేన్.